సంగంజాగ‌ర్ల‌మూడి జిల్లా ప‌రిష‌త్ హైస్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ అనురాగ సమ్మేళనం ఆదివారం సందడిగా జరిగింది. 1979-80లలో ఇక్కడ చదువుకున్న విద్యార్థులందరూ 44 సంవత్సరాల తర్వాత ఒకే వేదికపై కలుసుకుని ఆప్యాయంగా పలకరించుకుంటూ గత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
tenali మండలం సంగంజాగర్లమూడి గ్రామంలోని కొత్త వెంకయ్య చౌదరి మెమోరియల్ జిల్లా ప‌రిష‌త్ హైస్కూల్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ అనురాగ సమ్మేళనం ఆదివారం జరిగింది. హైస్కూల్లో 1979-80 సంవత్సరంలో చదువుకున్న వారంతా అనేక సంవత్సరాల తర్వాత తిరిగి ఒక వేదికపై కలుసుకున్నారు. జాగర్లమూడి జిల్లా ప‌రిష‌త్ హైస్కూల్లో చదివిన పాత స్నేహితులందరూ దాదాపు 44 ఏళ్ల తర్వాత కలుసుకుని కుశల ప్రశ్నలతో ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఇక్కడ చదువుకున్న వారంతా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా, బ్యాంకు మేనేజర్లుగా, కళాశాల ప్రిన్సిపాల్గా వివిధ హోదాల్లో పనిచేసి కొందరు పదవీ విరమణ చేయగా కొందరు వివిధ వృత్తుల్లో స్థిరపడ్డారు. విదేశాల్లో స్థిరపడిన వారు సైతం ఈ ఆత్మీయ సమావేశానికి హాజరయ్యారు. చాలా సంవత్సరాల తర్వాత, అంటే దాదాపు 44 ఏళ్ల తర్వాత ఒకే చోట కలుసుకున్న వారంతా ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ కుశల ప్రశ్నలు వేసుకుంటూ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకున్నారు. ప్రస్తుత స్కూల్ ఉపాధ్యాయులను సత్కరించారు.
మేము 1979-80 బ్యాచ్లో 10th అయిపోయిన విద్యార్థులు అందరం కూడా ఈరోజు ఫంక్షన్ జరుపుకోవడం అనేది చాలా శుభదాయకము, చాలా ఆరోగ్యదాయక, చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే మేము ఆ చదివే రోజుల్లో చెప్పులు లేని పరిస్థితుల్లో ఈ స్కూల్కి వచ్చిన వాళ్ళం. ఈరోజు కార్లు వేసుకొని వచ్చే స్థాయికి వచ్చామంటే ఈ స్కూల్ యొక్క ప్రసిద్ధత కానీ, ఈ స్కూలు 4-5 గ్రామాల్లో ఒక ప్రసిద్ధి చెందినటువంటి స్కూలు. ఈ స్కూల్లో చదివిన విద్యార్థులు పెద్ద పెద్ద పొజిషన్స్లో అబ్రాడ్లో, యుఎస్లో కానివ్వండి, కెనడాలో కానివ్వండి, ఆస్ట్రేలియాలో కానివ్వండి, అటువంటి చోట ఉన్నారు.
మేము 79-80 బ్యాచ్ గత 44 సంవత్సరాల తర్వాత నిజంగా ఈరోజు కలిసామంటే చాలా మా ఆనందానికి అవధులు లేవన్నమాట ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మాకు ఎన్ని బాధలు ఎన్ని కన్నా కానీ ఈ ఆనందం వేరు, ఈ ఆనందం మళ్ళీ ఎప్పుడు రాదు. ఎందుకంటే అప్పుడు మాకు చెప్పిన గురువులు అటువంటి వాళ్ళు మమ్మల్ని ఏంటంటే దెబ్బ కొట్టకుండా మా చదువు నేర్పించే గురువులు. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది మా ఫ్రెండ్ చెప్పినట్టు చాలా చోట్ల లండన్లో, యూఎస్ఏలో, చాలా అమెరికా, అక్కడ చాలా చోట్ల ఉన్నారు.
బరోడా వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్నో రకాల ప్రక్రియలు, గ్లాస్ పెయింటింగ్స్ అని, మినియేచర్ పెయింటింగ్ ఆల్మోస్ట్ 25 years నేను కష్టపడటం వల్ల సౌత్ ఇండియాలో నాకు ఒక గుర్తింపు ఉంది. 100 ఏళ్ల క్రితం నేను అంటే చరిత్ర మర్చిపోయిన 100 ఏళ్ల క్రితం ఒక టెక్నిక్ని, లఘు చిత్ర శైలిని నేను మళ్ళీ రివైవ్ చేయడం జరిగింది. రాజా రవివర్మ తర్వాత ఆయిల్ పెయింటింగ్ అనే దాన్ని బాగా డెవలప్ చేశారు. దాన్ని విరుద్ధంగా నేను ఇండియన్ స్టైల్ ఆఫ్ వర్క్ని నేను డెవలప్ చేస్తూ దానికి సంబంధించిన మీడియా మెటీరియల్ నేను డెవలప్ చేశాను అనమాట. దానివల్ల నాకు ఒక రికగ్నిషన్ వచ్చింది. Guinness book of world record సంబంధించిన ఒక 1800 సంవత్సరాల మొద్దు మీద భగవద్గీతని పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినో.